Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కథలో అయితే అనూహ్య రీతిలో అతిపెద్ద మలుపే వచ్చిందనే చెప్పాలి. ఇంతకాలం the great business man Rajendra Prasad పార్వతీల పెద్ద కొడుకు అక్షయ్ అని అందరం అనుకుంటూ వచ్చాం కదా. నిజానికి ఆ ఇంటి వారసుడు పెద్ద కొడుకు శ్రీకర్ అనే నిజమైతే బయటపడింది. మరి ఇంతకీ అక్షయ్ వాళ్ళ కన్న తల్లి ఎవరై ఉన్నారు? ఇంతకాలం అనాథ అని ఒక ముద్రపడిన మన అవనీకి అక్షయ్కి మధ్య ఉన్నది బావామరదల సంబంధమా? తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక అక్షయ్ అయితే నైట్ ఇంటికైతే వస్తాడు. మా లాయర్ గారు వచ్చారు నాన్న కోసం. కాకపోతే నాన్న ఆ టైంలో ఆఫీస్లో లేరు, ఇవేవో ఇంపార్టెంట్ ఫైల్స్లా ఉన్నాయి, నాన్నకి ఇచ్చేసే అమ్మా అని చెప్పేసి అక్షయ్ అయితే ఆ ఫైల్ని వాళ్ళ అమ్మకైతే ఇచ్చేస్తాడు. ఇక ఇంట్లో ఎప్పుడు కూడా మన అవని మీద నిప్పులు చల్లుతూ ఉంటుంది కదా బామ్మగారు. నాన్న నువ్వు మీ నాన్న రూపాయి రూపాయి కూడబెట్టి ఆస్తులను సంపాదిస్తున్నారు, కానీ ఇక్కడ నీ భార్య అవని చెప్పా పెట్టుకోకుండా డబ్బులు బంగారం దాన ధర్మాలు చేసేస్తుంది అని చెప్పటంతో ఒక్కసారిగా అవని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ మాటలకు అక్షయ్, ఏంటి నానమ్మ నువ్వు మాట్లాడేది అని అనగానే, అవునరా ఈ నానమ్మ ఎప్పుడు నిజాలే మాట్లాడుతుంది, అందుకోసమే ఎవరికి నచ్చను నేను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అత్తయ్య ఊరుకోండి అత్తయ్య, ఎందుకని చెప్పేసేసి చెప్పిన మాటే అన్నిసార్లు చెప్తున్నారు. అక్షయ్ ఇదంతా నిజమే, అవనీకి చెప్పాను, ఇక నుంచి నువ్వు ఏం చేయాలి అనుకున్నా ఇక నాకు కానీ నీ భర్తకు చెప్పి చెయ్యమ్మా అని, నువ్వు అవనీని ఏమీ అనద్దు, అవని అక్షయ్ని లోపలికి తీసుకొని వెళ్ళమ్మా అని చెప్పేసేసి సర్ది చెప్పేసి లోపలికైతే పంపించేస్తుంది. ఇక పల్లవి అబ్బబ్బబ్బబ్బబ్బా లోపల ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసేసి మైక్రోఫోన్ పెడుతుంది కదా, దాని ద్వారా తెలుసుకోవాలని గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇలా ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా అక్షయ్ తన బ్రీఫ్ కేస్ని మంచం మీద ఇసిరికొట్టి, అవని ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు బంగారాన్ని డబ్బును బయట వాళ్లకు చెప్పా పెట్టకుండా ఇచ్చేయడం ఏంటి అని అనగానే, ఏవండి ఒక ప్రాణాన్ని కాపాడడం కోసం ఇచ్చానండి, అది నాది తప్పే, చెప్పకుండా ఇవ్వటం నాది తప్పే అని అనగానే, ఇక తప్పు కాదు, అసలు నీకు హక్కే లేదు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఏంటండి నాకు హక్కు లేకపోవడం ఏంటి అని అడగంగానే, అవును అది మా నాన్న సంపాదన, మా నాన్న సంపాదనలో నుంచి తీయటానికి నీకు నాకు ఎవరికి హక్కు అనేదే లేదు, నువ్వు కాళ్ళ మీద కష్టపడ్డావా, నువ్వు రూపాయి ఏమైనా సంపాదించావా అని చెప్పేసేసి అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే అది కాదండి నా మాట వినండి అని చెప్పేసి అనగానే, చూడు అవని నీకేదైనా కావాల్సి వస్తే నన్ను అడుగు, నా దగ్గర ఉంటేనే ఇస్తాను, అయినా నాన్నను మోసం చేసి డబ్బు సంపాదించేంత తెలివితేటలు లేవు, నాన్నకి అందరం కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అంటే ఇష్టం. కానీ ఇప్పటికే శ్రీకర్ బయట ఉన్నాడు. మనం కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. ఇలా నువ్వు డబ్బులను చప్పా పెట్టుకోకుండా ఇస్తున్నావని చెప్పేసేసి నానమ్మ నట్టింట్లో మాట్లాడింది. అవి ఇంకా ఇంకా ఎక్కువైతే అందరూ కూడా నీ వే నీ వైపు వేలు ఎత్తి చూపుతారు. నువ్వు ఈ ఇంటి పెద్ద కొడలివి కదా, నువ్వు పక్కన ఉన్న వాళ్లకు మంచి అనేది నేర్పించాలి. అంతేకాని నిన్ను చూసి మరొకరు చెడిపోయేటట్టుగా నువ్వు దయచేసి ఇంట్లో వాళ్ళకు తయారు చేయొద్దు. నిన్ను చూసి అలానే పల్లవి కూడా ఖర్చు పెట్టాలి అనుకుంటుంది. అలాగా నాన్నకు ఒక విలువ లేకోకుండా, నాన్నకు చెప్పా పెట్టుకోకుండా డబ్బులను ఇలా చేయటం నాకనేది ఇష్టమే లేనే లేదు అని చెప్పేసేసి ఇక మన అక్షయ్ అయితే గట్టిగానే అవనికి చెప్తాడు. సరేనండి, ఇక నుంచి ఎటువంటి తప్పులు చేయను. మీరు బాగా అలసిపోయి వచ్చారు, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, నేను మీకోసం గోరువెచ్చని పాలు తీసుకొని వస్తాను అని చెప్పేసి అవని కిచెన్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అక్కడ పార్వతి, ఏవండి మీరు లేరంట, లాయర్ వచ్చేసేసి ఈ పేపర్స్ని ఏవో ఇచ్చారంట, మన అక్షయ్ చెప్పాడు, ఇదిగోండి ఈ పేపర్స్ అని అనగానే సరే అయితే ఇటు ఇవ్వు అని చెప్పేసేసి జాగ్రత్తగా అయితే బీరువాలో దాచిపెడతాడు. ఏంటండి అవి చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా వెంటనే లోపల పెట్టారు, ఏమయ్యినాయి అని చెప్పేసి అనగానే అవి ఏవో కాదు, ఇక అక్షయ్కి నేను సగం ఆస్తి రాసి ఇచ్చాను, వాడు మంచివాడు కాబట్టి కనీసం లాయర్ ఇచ్చిన పేపర్స్ని నాన్నగారికి మాత్రమే ఇవ్వమని అన్నారని వాడు కూడా ఓపెన్ చేయకోకుండా డైరెక్ట్గా తీసుకొని వచ్చాడు. వాడి మంచితనం ఏంటో అక్కడే అర్థమైపోతుంది కదా పార్వతి అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి మీరు అని అనగానే, అవును నా యావదాస్తిలో సగం ఆస్తి వాడి పేరు మీద రాసి ఉంచాను అని చెప్పేసేసి తాను ఇక ఫ్రెష్ అవడానికైతే వెళ్ళిపోతాడు. ఇక ఒంటరిగా బెడ్ మీద కూర్చొని పార్వతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అదే సమయంలో ఫ్రెష్ అయ్యి ఇక మన రాజేంద్ర ప్రసాద్ బయటకైతే వస్తాడు. భర్తకి గోరువెచ్చని పాలు పట్టుకొని అవని కూడా అదే సమయంలో వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉన్న అవనికి, ఏంటి పార్వతి ఏంటా కన్నీళ్ళు అని చెప్పేసి మాట అయితే వినిపిస్తుంది. ఏంటి అత్తయ్య గారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారా అని చెప్పేసేసి అవని ఒక్కసారిగా అక్కడే ఉండిపోతుంది కదా. ఇక వెంటనే అప్పుడు, ఏవండి ఏంటండి ఇదంతా కూడా, మీరు నన్ను అవమానిస్తున్నారండి, నన్ను మీరు అనుమానిస్తున్నారండి అని అనగానే, పార్వతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఏవండి ఈరోజు ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా లాయర్తో సగం ఆస్తిని అక్షయ్ మీద రాసి పెట్టారు. అక్షయ్ మీద అక్షయ్కి ఆస్తి రాసిచ్చారని నా బాధ కాదు అండి, చెప్పా పెట్టుకోకుండా సగం ఆస్తి రాసి ఇచ్చారు అంటే నా కొడుకు కాదనే కదా, వాడు మీ కొడుకనే కదా మీరు అలా ఇచ్చుకున్నారు అంటే అక్షయ అక్షయ్ పట్ల ఒకలాగా, శ్రీకర్ పట్ల ఒకలాగా, కమల్ పట్ల ఒకలాగా నేను అనుకుంటున్నానండి. ఇంతకాలమైనా నా మీరు నా మనసును అర్థం చేసుకోలేకపోయారా అని చెప్పేసేసి మన పార్వతి అయితే భర్తను నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న తర్వాత మన అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పార్వతి, నా ఉద్దేశం అది కాదు అని అనగానే అర్థమైందండి, అక్షయ్ నా కొడుకు కాదు కదా, నేను ఏదైనా తప్పు చేస్తానేమో, ఆస్తి విషయంలో ఏమైనా చేస్తానేమోనని చెప్పేసేసి ఇంతకాలం నా మనసు అర్థం చేసుకోకుండా మీరు మీ కొడుకు అని చెప్పేసేసి ఆస్తి ఆస్తిలో సగాన్ని రాసుకున్నాడు. ఏ రోజు నేను తప్పుగా చూడలేదండి, ఏ రోజు నేను నా కన్న కొడుకు కాదులాగా చూడలేదు. మీరు నన్ను అనుమానించారు ఈ విషయంలో, నేను చాలా బాధపడుతున్నానండి అని చెప్పేసేసి మన పార్వతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అలా కాదు, నా మాట విను, ఎందుకు అలా ఇదైపోతున్నావు? వాడు నోరు తెరిచి ఏదీ అడగడు, వాడు కుటుంబం గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడు. వాడికి చైర్మన్ సీట్లోనే కూర్చోపెట్టాలి అనుకున్నాను, అందుకోసమే నేను ఈ రకంగా చేశాను. నువ్వు ఏదైనా అనుకో, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. నువ్వు కన్న కొడుకు కన్నా గొప్పగానే చూసావు. ఇంటికి పెద్ద కొడుకుగా నువ్వు ఎలా అయితే వాడికి విలువలు గౌరవాలు ఇవ్వాలి అనుకున్నావో అవన్నీ ఇస్తున్నావు. నేను నిన్ను అర్థం చేసుకోలేనా చెప్పు అని చెప్పేసి ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉంటారు. ఈ విషయం వినేసిన మన అవని షాక్ అయిపోతుంది. ఈ ఇంటి పెద్ద కొడుకు అక్షయ్ కాదా, శ్రీకరా? అంటే మరి నా భర్త యొక్క తల్లి ఎవరు, ఎక్కడుంది, ఎలా ఉంటుంది? ఈ విషయం నా భర్తకు తెలిస్తే అమ్మో ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి మన అవని అయితే అతిపెద్ద నిజం తెలుసుకొని షాకీ అయితే గురి అవుతుంది. ఈ లోపల లోపలికి వచ్చిన అవని పాలు కూడా ఇవ్వకోకుండా అలానే ఆలోచిస్తూ ఉండటంతో, హలో ఏమైంది, నేను అన్నదాని గురించి ఆలోచిస్తున్నావా? సరే అయితే నీకేదైనా కావాల్సి వస్తే నన్ను అడుగు అని అనగానే, ఆ సరేనండి, ముందు మీరు పాలు తాగండి అని చెప్పేసి పాలైతే ఇస్తుంది. పాలు ఇచ్చిన తర్వాత అలానే నిద్రపోతుంది తప్ప నిద్ర అయితే పట్టదు. ఏవేవో ఆలోచనలు, తన భర్త ఎవరికి పుట్టిన వాళ్ళు అవుతారు? ఇంతకాలం అత్తయ్య గారు కూడా నాకెందుకు ఈ నిజాన్ని చెప్పలేదు? ఇప్పుడు ఈ విషయం తెలిస్తే పల్లవి ప్రవర్తన ఇంట్లో ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను అత్తయ్య గారిని అడిగి తెలుసుకోవాలా, లేకపోతే నా అంతట నేను తెలుసుకోవాలా నా అత్తయ్య ఎవరు అన్న సంగతి అని చెప్పేసేసి మన అవని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక కిడ్నాప్ చేపించేసేసి అవని వాళ్ళ అమ్మని మీనాక్షిని తమ్ముడు భరత్ని చంపించేశాను అనుకుంటూ ఉంటాడు కదా మన చక్రధర్ అయితే. కానీ కానీ కాదు, వాళ్ళు కిడ్నాపర్ల నుంచి తప్పించేసుకొని వాళ్ళు దూరంగా వాళ్ళ ఊరు అయితే వాళ్ళు వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇక వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోయారంటే చక్రధర్ ఎక్కడ ప్రాణాలు తీసేస్తాడా అని చెప్పేసి చంపేశానన్నా అని అబద్ధమైతే చెప్తాడు. ఇక వాళ్ళు వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత, అమ్మా అమ్మా అన్నీ తెచ్చేశానమ్మా, ఇంకేమైనా కావాలా, ట్యాబ్లెట్లు వేసుకున్నావా నువ్వు అని భరత్ అయితే అడుగుతాడు. వేసుకున్నాను నాన్న అని అంటూ ఉంటే, అమ్మా నీకు ట్యాబ్లెట్లు అయిపోయినట్టున్నాయి, నేను మళ్ళీ టౌన్కి వెళ్ళి తేవాలి అంటే భయంగా ఉందమ్మా అని అనగానే, వద్దురా వద్దు, నువ్వు టౌన్కి వెళ్ళొద్దు, మనం కనిపిస్తే అక్కడ రౌడీలు మన వెంట పడతారు అని అనగానే, అమ్మ మన కోసం అక్కడ అక్క ఎంత కంగారు పడుతుందో కదా, అక్కని కలుద్దామా అని అనగానే, నాన్న భరత్ అక్కని కలవటం మూలనే నాన్న మనం ఇంత దూరం అక్కని కలుసుకోకుండా వచ్చింది. అక్కని కలిస్తే మనతో పాటు అక్క ప్రాణాల్ని అక్క కాపురాన్ని కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం అక్కకు కనబడకూడదనే కదా మనం ఈ ఊర్లో వచ్చి ఇక్కడ దాక్కుంటున్నాము, ఎవరికీ తెలియకోకుండా మీ మావయ్య దగ్గర తలదాచుకుంటున్నాము అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇక మన మీనాక్షి వాళ్ళ వరుసకు అన్నయ్య అనే వ్యక్తి అయితే వస్తాడు. ఏంటి ఏవో ట్యాబ్లెట్లను మాట్లాడుకుంటున్నారు, నేను ఆ ట్యాబ్లెట్లను ఎవరో ఒకరి ద్వారా తెప్పిస్తాను లేరా, మీ అమ్మ గురించి అంతగా ఆలోచించొద్దు సరేనా అని చెప్పేసి అనగానే, లేదు మావయ్య, అమ్మ గురించి నాకు చాలా భయం, అమ్మ ఆరోగ్యం గురించి. ఎప్పుడైనా బతికి ఉన్నప్పుడు మాత్రమే మనం ఎవరినైనా కాచుకోవాలి. నాకు అమ్మ లేకపోతే అమ్మ లేదు అన్న మాట నేను తట్టుకోలేకపోతాను, అందుకోసమే ఇంత ఆలోచిస్తున్నాను అని అనగానే, చిన్నవాడివైనా చాలా తెలివిగా చాలా మంచి మాట చెప్పావురా అని చెప్పేసేసి గోడకి ఉన్న తన చెల్లెల ఫోటోని అయితే చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. మావయ్య తను ఎవరు? అమ్మ మావయ్య అంత ధైర్యంగా ఉంటాడు కదా, ఆ ఫోటోని చూసిన తర్వాత ఇక తను ఎందుకని చెప్పేసి ఆ రకంగా ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి అనగానే, తను నీకు వరుసకు అత్తయ్య అవుతుంది నాన్న అని అనగానే, అత్తయ్య అని చెప్పేసి అనగానే, అవును తను నీకు అత్తయ్య వరుసే అవుతుంది, కాకపోతే తను ఇప్పుడు లేదు, చనిపోయింది అని అనగానే, అవునా తను ఎలా చనిపోయింది అని చెప్పేసి అనగానే, ఇక అప్పుడు మన మీనాక్షి వాళ్ళ అన్నయ్య తన చెల్లెలు ఎలా చనిపోయిందా ఏం జరిగిందా అని అన్నీ తనంతట తానే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మామూలుగా అయితే తన చెల్లెలు చదువుకున్న ఒక వ్యక్తిని ప్రేమించింది, చదువుకున్న ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంది. అందుకోసమే ఇంట్లో వాళ్ళకి చెప్తే ఒప్పుకుంటారా ఒప్పుకోరా అని చెప్పేసేసి ఇక అతనిని పెళ్లి చేసుకుంది. అతను ఎవరో కాదు, రాజేంద్ర ప్రసాద్. ఆ తర్వాత తొమ్మిది నెలలు గర్భవతి కూడా అయ్యింది. గర్భవతి అయిన తర్వాతైనా తన వాళ్ళు తన పెళ్లిని యాక్సెప్ట్ చేస్తారని చెప్పేసేసి తన వాళ్లకు తెలియచేయాలి అని చెప్పేసేసి అనుకుంది. కాకపోతే బిడ్డ పుట్టిన తర్వాత అందరినీ పిలిచి బిడ్డను చూపిస్తే తన మీద కోపం పోతుందనుకునేసరికి బిడ్డని కంటూ కంటూనే ప్రాణాల్ని పోగొట్టుకుంటుంది మన అక్షయ్ వాళ్ళ అమ్మ. ఇక తన చెల్లి చనిపోయిందని తప్ప ఎవరిని పెళ్లి చేసుకుంది కానీ ఇక ఏం జరిగిందన్నది కానీ ఏదీ తెలుసుకోలేక అలానే మిగిలిపోతారు. కానీ కొంతకాలానికి తన చెల్లి చనిపోయిందన్న ఒక వార్త మాత్రమే తెలుస్తుంది. అది కూడా తొమ్మిదో నెల గర్భంతో ఉన్నప్పుడు బిడ్డని కని చనిపోయిందన్న వార్త అయితే తెలుస్తుంది. ఇలా బిడ్డని కని చనిపోయిందన్న వార్త తెలిసిన తర్వాత ఎంతగానో బాధపడుతూ ఉంటే ఇక అప్పుడు తను అనుకుంటూ ఉంటాడు, ఆ బిడ్డ కూడా ఇప్పుడు పెద్దవాడు అయిపోయి ఉంటాడు, వాడికి కూడా పెళ్ళి అయిపోయి పిల్లలు కూడా ఉండుంటారు, ఎక్కడున్నా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకోవటం తప్ప మనం ఏమీ చేయలేము అని అనగానే, అవును నేను కనబడుకోకుండా నా కూతుర్ని భారం పెడుతున్నాను, నా కూతురు కూడా తన భర్తతో సంతోషంగా ఉంటే చాలు అని చెప్పేసేసి ఇక్కడ వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. యాక్చువల్గా మన అక్షయ్ అవనికి సొంత బావ అవుతాడనమాట. ఈ రకంగా వీళ్ళు బావ మరదలు అవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ ఇక ఏమీ లేని దాన్ని తీసుకొని వచ్చి అందనానికి ఎక్కించాము, ఒక అనాథకు ఇంత ఇంత ఇచ్చేస్తున్నాం, మనం విలువలు తెలియని ఒక అనాథను తీసుకొని వచ్చి పెత్తనం ఇస్తున్నాం అని ఎప్పుడు కూడా నిందలు అన్నీ కూడా వేస్తూ ఉంటుంది కదా. నిజం చెప్పాలి అంటే ఇక వీళ్ళిద్దరూ కూడా బావా మరదళ్ళు అయితే అవుతూ ఉంటారు. కానీ అక్షయ్కి పార్వతి పెద్ద కొడుకు కాదన్న విషయం ఇంట్లో ఉన్న శకుంతల బామ్మగారికి మాత్రము, ఈ ఇంట్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ పార్వతికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు ఈ విషయం మన అవనికి కూడా తెలిసింది, పెద్ద కొడుకు కాదు అని. మరి ఎప్పుడు కూడా పల్లవితోటి జాయింట్ అయిపోయి పల్లవితో చేతులు కలిపి ఉన్న ఈ బామ్మగారు ఏదో ఒక రోజు పల్లవికి ఇక పెద్ద కొడుకు కాదు, ఇక మొదటి భార్య చనిపోయింది అని నిజం పల్లవికి చెప్తే పల్లవి నెక్స్ట్ టైంలో ఎటువంటి ప్లాన్లు చేయబోతుంది, ఆస్తి గురించి కానీ వీళ్ళని ఇంటి నుంచి తరిమేయాలని ఇప్పుడే ప్లాన్ చేసుకుంటుంది కదా. అటువంటిది పల్లవి ఇంకెంత రెచ్చిపోబోతుంది. అలాంటి టైంలోనే మన అవనికి కూడా నిజం తెలుస్తుంది. అదేంటి అంటే చక్రధర్కి పల్లవి రెండో భార్య కూతురు అని చెప్పేసేసి, అంటే మొదటి భార్య ఎవరు అన్న ఆలోచన కూడా వస్తుంది. మరి కథలో ఒక పక్క మన అక్షయ్ వచ్చేసేసి మొదటి భార్య కొడుకు అవుతాడు, మన చక్రధర్కి మొదటి భార్య కూతురు వచ్చేసేసి మన అవని అవుతుంది. మరి ఇటువంటి టైంలో కథలో ఎటువంటి మలుపులు ముందుకు వెళ్తున్నాయి, నిజాలు ఎవరికి తెలుస్తున్నాయి, ఎటువంటి ఈ ప్లాన్లు ఎవరెవరు వేస్తున్నారు, అవనికి తన తల్లి తమ్ముడు ఆచూకీ ఏ రకంగా తెలియబోతుంది, ఇవన్నీ కూడా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.